జానీ మాస్టర్కి ఫోన్ కాల్ చేశారట అల్లు అర్జున్. అల్లు అర్జున్ జానీ మాస్టర్కి ఫోన్ చేసి మరి ప్రస్తుతం జరుగుతున్న ఎలిగేషన్స్కి తనకి ఏ విధమైనటువంటి లింక్ లేదని, అది జానీ మాస్టర్ కూడా తెలుసరే, మరి ఈ విషయంపై క్లారిటీ కోసం మాట్లాడినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం బెయిల్పై జానీ మాస్టర్ విడుదలవుతున్న సంగతి తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న అల్లు అర్జున్ జానీ మాస్టర్కి ఫోన్ చేశారట. ఖచ్చితంగా నేను అమ్మాయి కానీ ఎవరికి మద్దతు తెలపలేదని, నేను నా పాటికి సైలెంట్గా అయితే ఉన్నానని, మరి గోవాలో షూట్ చేసుకుంటుండగా మరి ఈ విషయం తెలిసి పోలీసులు అక్కడికి వచ్చి హుటాహుటిన వాళ్ళు రచ్చ చేసి కరెక్ట్గా అక్కడి నుంచి వచ్చి తీసుకెళ్లడం హాస్యాస్పదంగా ఉంది అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలైతే ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకొని షాక్లో ఉన్నారు. ఇటువంటి ఒక పరిస్థితి ఇంకెవరికి రాకూడదంటూ మరి ఈ నేపథ్యంలో మరి అల్లు అర్జున్ అయితే జానీ మాస్టర్కి సంబంధించి అప్పుడే ఈ విషయాన్ని పరిష్కరించేసి ఉంటే పోయి ఉండేది. సుకుమార్ ఈ విషయాన్ని నా వరకు తీసుకురాలేదు, ఒకవేళ నాకు తెలిసి ఉంటే నేనే ఏదో ఒకటి చేసేవాడిని కదా అంటూ చెప్తున్నారట మన అల్లు అర్జున్. ఎందుకంటే మన సుకుమార్ ఉన్నటువంటి టైంలోనే జానీ మాస్టర్ గురించి తన భార్య వెళ్ళి కంప్లైంట్ చేసింది. మరి ఆ టైంలో ఆ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్కి జానీ మాస్టర్కి కూర్చుని క్లాస్ పీకి ఎవరి పనులు వాళ్ళు చేయాలని, తనకి కావాల్సింది అవకాశాలే కదా, అది పుష్ప ద్వారా ఇస్తానంటూ తనకి ఆఫర్స్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో మరి జానీ మాస్టర్కి సంబంధించిన ఈ విషయంపై వాళ్ళు కేవలం ఆరోపణలు మాత్రమే చేశారు తప్ప నిజ నిర్ధారణ అయితే చేయలేదు. నిజ నిర్ధారణ అంటే ఎలా చేస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి అన్ని రకాలైనటువంటి ఎబిలిటీస్ ఉండాలి అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతుంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయంతో మరింత ఎక్స్పోజర్స్ కావాలని అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు దీనికి సంబంధించిన విషయంలో ఎంతగానో సంచలనంగా మారబోతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయంపై ఒక క్లారిటీ అయితే తీసుకోవడానికి సిద్ధమా అనేది చూడాలి. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అంతేకాకుండా ఈ విషయాలన్నీ కూడా త్వరలోనే మరి రాజకీయంగా రంగు పులుముకోక ముందే పరిష్కరించుకోవాలని అల్లు అర్జున్ జానీ మాస్టర్కి ప్రత్యేకంగా ఫోన్ చేసి మాట్లాడారట.